స్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి రాజులకు రాజు టాటా సుమో అయితే తీసుకొచ్చానండి. ఒకప్పుడు ఈ టాటా సుమోలు ఏలే అన్నమాట ఆ సమయంలో. వీటికి ముందు మిగతా బళ్ళు అయితే బలాదూరు అయినాయి ఆ సమయంలో. అంత బాగా సేల్ అయిన వెహికల్స్ అన్నమాట ఇవన్నీ. ఇది చూసుకుంటే రెండు వేల పదిహేను మోడల్ అండి, two thousand fifteen model E X Tata Sumo అండి. ఓకే, గోల్డ్. దీంట్లో వచ్చి చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది ఒక ఆర్గనైజేషన్ సంబంధించిన వెహికల్ అనమాట. సో డీజిల్ ఇంకా ఇక్కడ నుంచి తరలిస్తున్నారు కాబట్టి ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఓకే, బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి టోటల్ గా బ్రహ్మాండంగా ఉందండి. జస్ట్ ఈ బంపర్ పెయింట్ అయింది. ఓకే, ఈ గ్రిల్ పెయింట్ అయిందండి. ఈ గ్రిల్ పెయింట్ అయింది. ఈ సైడ్ లో ఇది మాత్రం పెయింట్ అయింది. ఈ ఫ్రంట్ లైట్ గా అది కూడా ఓకే లైట్ గా పెయింట్ అయింది. మిగతా టోటల్ బండి ఒరిజినల్ అండి. బానెట్ గీనెట్ మొత్తం ఒరిజినల్. ఇక్కడ నుంచి మొత్తం బాడీ మొత్తం ఒరిజినల్. టైర్లు మంచి కండిషన్ లో టైర్లు ఉన్నాయి. కొత్త టైర్లు అయితే పడి ఉన్నాయండి. ఓకే, టైర్లు మొత్తం బాగానే ఉన్నాయి. ఒకసారి మీకు నేను రీడింగ్ అయితే చూపిస్తాను, ఎంత రీడింగ్ తిరిగింది అనేది మీరు కూడా చూసుకోండి. దీనికి సంబంధించి రెండు కీస్ ఉంటే ఇస్తానని చెప్పాడు ఓనరు, డైరెక్ట్ ఓనర్ అండి. ఓకే, డైరెక్ట్ ఓనర్ పార్టీది, పార్టీ బండే. ఇది వచ్చేసి ఎనభై ఆరు వేల కిలోమీటర్లు అయితే నడిచిందండి. ఎయిటీ సిక్స్ థౌసండ్ నడిచింది. Okay, eighty six thousand. A C గీసీ మొత్తం వెహికల్ టోటల్ గా బాగుందండి. సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి, మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు, అన్ని బాగానే ఉన్నాయండి. ఓకే, దీని లోపల ఇంకా స్పెషాలిటీ ఏంటంటే, ఇది చూసారు కదా, ఈ కవర్లు ఇంకా తీయలేదండి. ఈ కవర్లు ఏవైతే ఉన్నాయో ఇంకా కూడా తీయలేదన్నమా. అప్పటి నుంచి కూడా వెల్ మెయింటైన్ నీట్ గా వాడి పెట్టినారంటే సర్వీస్ రికార్డ్తో పాటు నడిచిన బండి అండి ఇదైతే. సీట్లు గీట్లు అన్ని బాగానే ఉన్నాయి, నీట్ గా ఉంది బండి మొత్తం. బండి మొత్తం బాగుంది. వెనకాల నుంచి కూడా చూసుకోండి ఒకసారి ఎలా ఉందనేది. ఫ్రీగా ఉంటే స్పేస్ గీస్ అంతా లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి కాలు పెట్టుకునేదానికి బాగుంటుందండి బండి. ఓకే, బండి అంతా ఓకే ఫైన్. కండిషన్ చూసుకుంటే ఇంజన్ గింజన్ అంతా బాగానే ఉందండి. దీనికి సంబంధించి మనం స్టెప్నీ కూడా చూసుకున్నాం. స్టెప్నీ ఎంత ఉంది అనేది, ఈ స్టెప్నీ అయితే కొంచెం బాగానే అరిగిపోయింది. ఓకేనా, ప్రస్తుతం స్టెప్నీ లాగే వాడుకోవచ్చు అండి, దాన్ని స్టెప్నీ లాగే వాడుకోవచ్చు. ఎక్కువ బటన్ లేదు, వాడు వాడుకోవచ్చు. జస్ట్ పంచర్ అయినప్పుడు పనికి వస్తుంది. వెహికల్ టోటల్గా చూడండి, ఇటు నుంచి కూడా ఇటు నుంచి కూడా చూడండి, స్పేస్ గీస్ అంతా బాగుంది వెనకాల కూర్చునే వాళ్ళకి. ఓకేనా, మంచి స్పేస్ కూడా ఉంటుంది బండి అయితే. బండి టోటల్ ఒరిజినల్ పెయింట్ ఉందండి, లోపల కానీ బయట కానీ టోటల్ ఒరిజినల్గా ఉంది. పెయింట్ ఎక్కడ ఏది అవ్వలేదు. ఓకే, రష్ గీస్ట్ ఏం అవ్వలేదు. ఇంకా బండి అయితే బాగుంది, నాలుగు చక్రాలు బాగున్నాయి, ఫైన్. అంటే దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి మూడు లక్షలు అండి. మూడు లక్షలు అడుగుతున్నారు, లాస్ట్ ప్రైస్ అని చెప్తున్నారు. మూడు లక్షలు కంటే కింద అయితే ఇవ్వనని చెప్తున్నారు. రెండు వేల పదహైదు మంది, ఎనభై మూడు వేలు నడిచింది, ఫస్ట్ ఓనర్ అండి. ఓకే, ఒక ఆర్గనైజేషన్ సంబంధించిన వెహికల్ అనమాట. ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను నేను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు పే చేసుకొని సపరేట్గా కమిషన్ అయితే తీసుకుంటానండి నేను. Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one. నా పేరు షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటా. ఢిల్లీ వెహికల్స్ సేల్ చేసుకున్నాను. Okay friends, thank you so much అండి. ధన్యవాదములు.